అమ్మమ్మ వచ్చింది. ఇదండి పట్టు తీయి తీయి లగేజ్. సో నిన్న ఎక్కడి అది తీసిందా? Hello friends, welcome back our channel veekshu ideas and vlogs అండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ చూసారు కదండి, తమ్నేల్ వచ్చేసి మా ఇంటికి అయితే ఎవరు వస్తున్నారు ఏంటనేది కూడా నేను తమ్నేల్ ఆల్రెడీ పెట్టేశాను. సో ఇంకా వాళ్ళు వచ్చే ముందు ఏంటంటే మార్నింగ్ అంతా పని చేసేసుకున్నాను అనమాట. వాళ్ళు వచ్చేసి 4కి అయితే వస్తారనమాట. నేను మార్నింగ్ అయితే ఇంకా వెంటనే పిల్లలకి అయితే స్కూల్కి పంపిస్తాను. తర్వాత ఇంక ఇంట్లో పని ఉంటుంది కదా, అంతా కూడా చేసేసుకుంటాను అనమాట. ఇంకేమైనా ఉన్నాయా చూస్తూ ఉండండి. ఇవైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నాను. ఇవైతే హ్యాండ్ వాష్ చేశానండి, ఎందుకంటే యూనిఫామ్ ఉంటుంది కదా కాబట్టి మరకలు ఏం వదలవు. ఇంక ఇందులో డ్రైకి అయితే వేసేస్తాను. వాషింగ్ మిషన్లో కూడా ఉతుకుతా, ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు ఉతుకుతాను అనమాట. నార్మల్గా అయితే హ్యాండ్ వాష్లోనే హ్యాండ్ వాష్ చేసేస్తాను. ఇంకా యూనిఫామ్ అంతా వీళ్ళు వేసేస్తాను, చక్కగా డ్రై అయిపోతే చలికాలం బాగా యూజ్ అవుతుంది. సో ఇంకా బట్టలు వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలండి. అంతే అయిపోతుంది. ఫస్ట్కి సేమియా ఉప్మా చేశాను, ఇంకా వాళ్ళు పెట్టేశాను అనమాట. ఇప్పుడు నా వరకేనండి. ఇంకా ఈవినింగ్ ఇంకా వంట అయితే చేస్తాను. సో ఇదైతే ఉప్మాని తినేయాలి, సేమియా ఉప్మా వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇంకా సేమియా ఉప్మా అన్నాను కదా, అది చేసేసి తింటున్నాను. బట్టలన్నీ కూడా పెట్టేశానండి, వాషింగ్ మిషన్కి వేసేసారు కాబట్టి టెన్షన్ లేదు. ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. పిల్లలైతే మొన్నటి నుంచి విక్కీ కూడా రోజు అడుగుతుంది వస్తుందా వస్తుందా అనేసి, ఎందుకంటే నార్మల్గా కాల్లో మాట్లాడుతుంటాం కదా, ఆ విధంగా విక్కీ ఏమో ఇంకొస్తుంది వస్తుంది అనేసి అదే ఫీలింగ్తో రోజు పాపం స్కూల్ నుంచి వస్తుంది, డల్ అయిపోతుంది, అరే రాలేదు. సో ఈరోజు వచ్చేసి ఫుల్ హ్యాపీ అనమాట తను. సో చూద్దాం. ఇంకా ఫస్ట్ టైం మా తమ్ముడు అయితే ఇక్కడికి రాబోతున్నాడు అండి, అది కూడా క్వార్టర్స్లోకి ఫస్ట్ టైం రాబోతున్నాడు. మరి ఎలా ఫీలింగ్ ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. పాపం చాలా జర్నీ అనమాట. ఆ జర్నీ అంతా ఎలా అనిపించింది అనేది కూడా అడుగుతాను, ఏమంటారా. వాళ్ళు వచ్చేసరికి నేను వంట అయితే చేస్తాను. మష్రూమ్ కర్రీ అయితే తెచ్చాను, సో అదైతే వంట చేస్తానండి. అదనమాట. ఇంకేమైనా ఉన్నా షేర్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళొచ్చాము. సైకిల్ మీద చక్కగా ఇదిగోండి ఇక్కడ లగేజ్ చూసారా, వెనకాల ముందు అన్ని పెట్టేశాను అనమాట. సో ఇంకా కేక్ కూడా చేస్తాను, ఇంకో వేరేది ఉంది పని. సో అందుకోసము తర్వాత ఫ్రూట్స్ అన్ని కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా సైకిల్తోని చక్కగా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. క్యాంటీన్కి వెళ్ళేసి ఇప్పుడు ఐటమ్లు అన్ని తీసుకున్నామండి, బిస్కెట్స్ అవన్నీ కూడా ఇంట్లో స్టాక్ పెట్టుకుంటే బెటర్ కదా అనేసి ఇంకా వెళ్ళిపోతున్నాను నేను. కచరా ఆగ్యా కచరా అయితే ఎండ ఫుల్గా ఉంది. ఇంకా మేమైతే చక్కగా ఇదిగోండి సామాన్లను తీసుకొని వచ్చేసి మా ముగ్గురం అయితే వెళ్ళేసి వచ్చామండి. ఎండ అయితే మామూలుగా లేదు, 11:30 అయింది. ఇంకా వీళ్ళ సామాన్లు నావన్నీ కూడా ఇంకా ఇది వేపించానండి. ఇందులో సామాన్లు అన్నీ అయితే వచ్చేసాయి అనమాట. సో దీది ఫోన్ ఆరే హమారా आज
भाई और मम्मी, सासू मम्मी जी आ रही हैं।
మామీ. సో వాళ్ళు కూడా అంటే ఫీల్ హ్యాపీగా ఉందన్నమాట. సో ఇంకా వెళ్దామండి ఇక్కడ నుంచి అయితే చక్కగా వెళ్తున్నాను.
And happy happy happy.
నాదైతే జిడ్డు మొహంలా ఉంది ఫేస్. ఓకే గైస్, 4:30 అయితే అయ్యింది. సో ఇంక ఇదిగోండి టైం అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు వస్తున్నాను అని కాల్ చేశారు. ఆల్రెడీ స్టేషన్ అనమాట దిగేశారు. ఫరీద్ కోట్లో కాల్ చేశారు ఇప్పుడే. ఇంకా ఆటో నుంచి డైరెక్ట్గా అయితే వచ్చేస్తారు. సో వాళ్ళు స్కూల్ నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళని పడుకుని పెట్టేశాను, కొంచెము రెస్ట్ తీసుకుంటారు అనేసి. ఇంకొక 10 minutes ఉంది, వస్తారు. వాళ్ళ కోసం మజ్జిగ అయితే కలుపుతానండి. ఇదిగోండి ఇక్కడైతే వస్తున్నారు. సో ఫైనలీ ఆటో అయితే వచ్చేసింది. ఇదిగోండి గైస్. హాయ్ సంతు, తీయ కనిపిస్తుందా? సో ఇంకొచ్చేసాడు, వచ్చేసారు. ఎట్లా ఉంది? వస్తున్నా వస్తున్నా. బాగున్నావా? 3 ఫ్లోర్లు ఎక్కి రావాలా?
हेलो।
ఎట్లున్నావు? ఎలాగున్నారు?
हाँ सर,
ఎండ
ये आ गया आपका जो गाड़ी।
చలో వాళ్ళు పడుకున్నారు.
పట్టుకో పట్టుకో.
పట్టు తీయ తీయ లగేజ్. సో నిన్న ఎక్కాడు, ఈరోజు వచ్చేసారు.
बस बस 5 मिनट के अंदर दूसरे क्वार्टर के पास।
3 రోజులు ప్రయాణం.
మొన్న
అదే మొన్న ఎప్పుడురా ఆటో చూసినావు ఎట్లా ఉందో?
మొన్న మొన్న
पहले इधर से उठा लूँ कि आपके पास से आऊँ?
అవును, ఇక్కడ అన్ని ఎట్లనే ఉన్నాయి.
ఏంటి సంతు లగేజ్ ఏటేటి తెచ్చారు ఏంటి?
हेलो, मैं पहले वहाँ से उठा लूँ कि आपके पास आऊँ?
బాగా ఇదిగోండి మూటలతోనైతే వచ్చారండి లగేజ్ అంతా కూడా.
అదే
ఎలాగుందిరా జర్నీ ఏంటి?
సెకండ్ ఫ్లోరా?
సెకండ్ ఫ్లోరే ఈజీ, ఇదే ఇది పక్కనే పక్కనిల్లే ఇదే.
हाँ, कितना रह गया था अपना?
గ్రౌండ్ ఇస్తారు.
గ్రౌండ్ అంతా లక్కం లేదు, వద్దు అయినా గ్రౌండ్ అస్సలు
మస్తుంది లొకేషన్.
బాగుంటుంది. సో ఇంక ఇదిగోండి వీడికంటే లొకేషన్ బాగా నచ్చిందంట.
हाँ, आपके गेट पे ही आना ना पहले।
మేము చూసే వెలగైపోయినాము, కర్రీ కాకిల్లాగా అయిపోయినాము, ఎట్లా ఉంటుంది అనమాట.
बस बस आ पहले क्वार्टर पे आ जाऊँ कि आपके पास आऊँ?
ఇంకా ఫైనల్లీ వచ్చేసారు. పిల్లలు అయితే ఇప్పుడు పడుకున్నారండి.
बस आ गया मैं गेट पे।
సో వాళ్ళకైతే లేపలేదు, కొంచెం పడుకుని పెట్టేసాము.
आप ही खड़े हो गए, कोई और जा रहा था?
ఇంకా పైకి అయితే వెళ్దాం పదండి.
ठीक है।
అంతా కూడా పైకి అయితే తీసుకుని వెళ్తున్నాము. వామ్మో సంతు ఎట్టుకొని థర్డ్ ఫ్లోర్కి అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాము.
Second floor third.
మామూలుగా పాపం మళ్ళీ ఎక్కాల ఇప్పుడు జర్నీ చేసి 3 రోజులు ప్రయాణం చేసి వచ్చారు. అమ్మా
రెండో ఫ్లోర్ కదా, ఇది మూడో ఫ్లోర్.
రోజు ఎక్కుతుంటే ఎక్సర్సైజ్ అయిపోద్ది, మరి బయటికి ఎక్కడికి వెళ్ళవసరం లే. అమ్మ బాబోయ్ తండ్రి దేవుడా, నేను లగేజ్ పట్టుకున్నాను. వచ్చిండే తమ్ముడు వచ్చిండే, తీరిపోయింది.
అమ్మా
అమ్మ వీడు ఏమన్నాడంటే వస్తున్నాము ఫాస్ట్ ఫాస్ట్గా మొబైల్లో రెడీగా పెట్టుకొని ఉండు అన్నాడు.
రే బ్యాగ్ బాగాలేదురా. వాడు షార్ట్ తీస్తున్నాడు, షార్ట్ వీడియో. ఇదిగోండి లగేజ్ అంతా పైకి ఎత్తి తీసుకుని వచ్చాము. వాళ్ళైతే పడుకున్నారు, ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం.
తీ తీ డోర్ తీ.
తీయాలా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ నువ్వు చూపిస్తావా షార్ట్లో?
పోదాం నాడు.
ఆగండి, పడుకున్నారు, ఆగండి. అమ్మ ఇదే ఇదే ఇల్లు.
నాడు.
రండి, నేను ఇందులో మిస్ అయిపోతున్నాను. పడుకున్నాను. ఏసీలోకి రా. పాపేది. హాయ్ లియాన్ష్, హాయ్. విక్కీ ఎక్స్ప్రెషన్స్ చూడాలి, నిన్నటి నుంచి బుర్ర తినేస్తుంది. విక్కీ, విక్కీ, బీషు అరే తీసిందా? ఓ
చూడేది.
అచ్చు నిద్ర నుంచి.
అమ్మమ్మ అగో అమ్మమ్మ. నాని నాని.
అమ్మమ్మ అమ్మమ్మ వచ్చింది, అమ్మమ్మ వచ్చిందిరా. విక్కీ అమ్మమ్మ వచ్చింది.
అని
ఇదన్నమాట. ఈ ఎక్స్ప్రెషన్ చూపించడానికి ఇప్పుడు దాకా వెయిట్ చేసిన, ఎప్పుడైపోద్ది అట సినిమా అన్నట్టుంది.
డాన్సు.
ఇప్పుడే పడుకొని లేచాడు పాపం. ఎంతసేపు అవ్వాలి?
పడుకో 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 పడుకోమ్మా.
అరగంట సేపు అయింది నిద్రలో ఉన్నారు. విక్కీ హ్యాపీయా?
అమ్మా
చూడేది హ్యాపీయా ఇంకా? ఓహో, అది ఎంత రోజు అడగడమే, రోజు అడగడమే.
ఏది ముక్కు నొప్పి తగ్గిపోయిందా?
ఏసీలోకి వెళ్ళండి, కొంచెం రెస్ట్ తీసుకోండి. పదండి రూమ్లోకి. విక్కీ రూమ్లోకి తీసుకుపో,
ఏసీలో స్నానం చేసుకోరా.
కాలు కాలు కడుక్కో.
చక్కగా స్నానం చేసుకోండి. ఇవన్నీ ఇప్పుడు తర్వాత అండి వీటి పని. వీడు పడుకొని లేచాడు, వీడు అయోమయం అనమాట. ఎవరు వచ్చినా సర్ప్రైజ్ అవ్వడరా, ఎవరు వెళ్ళినా సర్ప్రైజ్ అవ్వడరా.
ఆడ అయోమయం అంట.
ఏమైంది?
అమ్మ ఏంది ఫేసు?
లొకేషన్ బాగుందని చూస్తాను. ఇదిగోండి ఎండలు మండిపోతున్నాయి, ఎండలు అయితే మామూలుగా లేదు. సో ఇంకా వచ్చామా లేదా అన్నట్టు అయితే ఉంది. ఎట్లుందంటే ఎండలు ఎలాగున్నాయిరా?
ఉంది ఉంది గట్టిగా.
మామూలు లేదా గట్టిగా ఉంది అంటున్నారు. చాలా అంటే చాలా ఎండలు ఉన్నాయండి. టైం వచ్చేసి 4:10 అవుతుంది. ఇదిగోండి 4:10 అవుతుంది. వచ్చారు, ఒక మజ్జిగ కలిపేసి పెట్టాను. ఇప్పుడైతే ఇంకా మజ్జిగ అయితే ఇస్తానమాట. ఇదిగోండి ఇంకా ఎండతో వచ్చారు కాబట్టి ఇలాంటి డ్రింక్ కాదు కదా, స్ప్రైట్లు ఏం లేదు, చక్కగా మజ్జిగ కలిపేసి ఇచ్చేస్తున్నాను. అసలు అన్నం అనేది దొరకలేదు, కష్టము ఇక్కడ ఢిల్లీ సైడ్. మన సైడ్ అయితే అన్నము, కానీ ఇక్కడైతే అన్నం అనేది కొంచెం కష్టమేనే. అదండి ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసి మళ్ళీ ఇప్పుడు స్నానాలు అన్నీ చేసుకుంటారండి. తీసుకోరా సంతు.
చలో.
జూమ్ అయిపోతాను.
ఇదా పాప.
ఇదిగోండి పువ్వులు. వామ్మో మరీ ఘోరము.
రెండు దాంట్లో కుర్చేసి వచ్చాను వాళ్ళ ఇద్దరు.
కొని ఈశ్వరుడు గుడికి
నేను ఆల్రెడీ చెప్పాను.
ఇచ్చానువా కళ్యాణ్కే?
కళ్యాణ కట్టిన ఇచ్చాను. రేటు అలా పెట్టు, పెట్టు, పెట్టు.
పువ్వులు హైదరాబాద్ నుంచి తెప్పించామండి, కొనేసి మరి 500 పెట్టి తెప్పించాము, కొన్ని పెట్టేసింది.
ఫ్రిడ్జ్లో కాదు, ఫ్రిడ్జ్లో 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 కళ్యాణ్కి ఇచ్చాను, దాంట్లో కొడుకుకి ఇచ్చాను, పోతామని మరి ఎందుకని.
ఆ? మజ్జిగ బా పైగా 5కి కదకి ట్యూషను 5కి వెళ్ళిపోతారు.
ఇన్వర్టర్ అది.
ఇన్వర్టర్ అన్నీ ఉన్నాయి, నో టెన్షన్, ఆరాంగా పడుకోవచ్చు. సో ఇదిగోండి ఊరు నుంచి ఇవి ఏమంటి పళ్ళు ఇవి?
పళ్ళు ఉంటాయా? గాలితో అవుతుంది, గాలితో అవుతుంది. కొండటి పళ్ళు,
కొండంటి పళ్ళు అంటండి. కొండంటి ఇక్కడ అంటి పళ్ళు దొరకవు, అంటి పళ్ళు అక్కడ నుంచి తెచ్చినావు.
కొండటి పళ్ళు మంచిగా తెచ్చిన.
ఆ? కొండ అంటి పళ్ళు తీసుకుని వచ్చింది ఫ్రెండ్స్.
పల్లి సీతాఫలం కాయలు వచ్చింది.
కళ్యాణ ఎక్కడవే ఇది ఏంటిది మొత్తం వాటర్.
ఇదేడు ముగ్గి పని వీడు కొన్నారు కదా. అది పల్లి ఉంటాయా? పల్లెము ముగ్గి పని పోయా నీళ్ళు పని పల్లి తెత్తు, పల్లి ఉంటాయా?
విక్కి అత్తే మా ప్లేట్ తెమ్మి విక్కి ఇక్కడికి
పల్లి అది వద్దయితే కాయలు అటు వేసి ముగ్గిపోతే పోతావంత అప్పుడు
అసలు ఏ
మరొక పల్లి ఉన్నది.
ఇటు పెట్టు. ఆగు విక్కి, ఆగు విక్కి.
కొంచెం ఇస్తూ ఉండే, ఇస్తాను ఉండే ఉండే ఇస్తాను ఉండే.
కళ్యాణ్ పంపించిందా?
ఇచ్చింది కాయలు అటు కొన్నారు కదా.
షుషు మొత్తం ఇదైపోయినాయి ఫ్రెండ్స్.
ఉండు ఉండు ఉండు.
దేవుడు కొన్నా పోను పర్లేదు, బాగుండే అక్కడ నుంచి తెచ్చారు కదా. ఆగు విక్కి, మంచి పళ్ళు దేవుడు పెడదాం ఆగు.
మంచిది ఉంటే ఇలాగే కొంటే మంచి పని. ఈడు పని వాళ్ళు తినారు, ఈడు పని వాళ్ళు తినారు.
ఇదిగోండి, ఎందుకు ఇక్కడ మంచిగా ఉండండి, అవి తినకండి, నేను ఇస్తాను ఆగండి. బా చూడండి ఫ్రెండ్స్, అదేంటో అంటారు కాసెల్లి గాడిద పోసినట్టుంది వ్యాపారము.
కాయలు అట్ట కొన్నారు,
చెట్టు వేసినారు ఏటాలు కళ్యాణంలో.
కూడా కొని ఉంటారు.
వా ఇందులో ఎన్ని పళ్ళు ఉన్నాయట మంచిగా చూడాల.
మంచివి ఇది ముగ్గిపోలే కదా.
ఈ ఎండకి ఎలాగుంటాయి ఇక్కడ చూసినారా ఎండలు ఎలాగున్నాయో?
పిల్లలు పర్వాలేదు, ఇక్కడ కంచి అయినాయి, అక్కడ ఏసీ కదా.
మొత్తం ఇదైపోయినాయి. చూడు ఎలా పొంగి ఇదై పొంగిపోయినట్టు అయిపోయినాయి.
రైలు పని.
సో ఇంక ఇదిగోండి, ఇప్పుడైతే ఫుల్ టైర్డ్ అయిపోయిన తర్వాత వంట అంతా చేశాను అనమాట. ఏది కూడా తీయలేకపోయాను. ఇదనమాట ఈరోజు వ్లాగ్ వచ్చేసి. ఇంకా ఇంక ఇదిగోండి వీళ్ళందరూ అయితే ఇంకా పడుకున్నారు అనమాట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్స్తో అయితే మీ ముందుకైతే కలుసుకుంటాను. And thank you for watching my channel. Bye friends.